ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. మనకు ఉద్యోగులకు ఉగాది కానుక ఒక డిఏ అంటూ ప్రముఖ దినపత్రికలు రావడం జరిగింది. అలాగే మూడు వందల పదిహేడు జీవోలో స్పౌజ్ హెల్త్ మ్యూచువల్ ట్రాన్స్ఫర్లు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే మూడు వందల పదిహేడు బాధితులకు స్పౌజ్ మ్యూచువల్ అలాగే మెడికల్ వాటి వాటిలో భాగంగా కొన్ని ట్రాన్స్ఫర్స్ అయితే చేస్తున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగులకు ఇప్పటికే దాదాపు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరి ఉగాదికి ఒక డిఏ అంటూ ఒక దినపత్రికలు రావడం జరిగింది. ఒకవేళ నిజంగా ఒక డిఏ ఇచ్చినట్లయితే ఇంకా నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉంటాయి. అతి ముఖ్యమైనటువంటిది పిఆర్సి, అది కూడా పెండింగ్లో ఉంది. సో వీటన్నిటిని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మార్చి థర్టీ ఫస్ట్ లోపు డిఏలు ఇస్తూ మార్చి థర్టీ ఫస్ట్ తర్వాత అంటే రెండవ నెక్స్ట్ ఆర్థిక సంవత్సరంలో పిఆర్సీపై నిర్ణయం తీసుకుంటామని వారు చెప్పినట్లు తెలిసింది. కాబట్టి ఈ ఉగాదికి ఒక డిఏ ఇవ్వడానికి అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇది మనకు కేవలం సమాచారం మాత్రమే, అఫీషియల్ న్యూస్ అయితే కాదు. దయచేసి గమనించగలరు. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.